ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 28 ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
ఓ స్త్రీతో గొడవ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఇంతకి మీరు ఆమెకి జరగబోతున్న ఆ గొడవకి సంబంధించిన ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి, రాబోయే రోజుల్లో ఎదుర్కోబోతున్నారు, అసలు ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఎటువంటి ఎన్నో విషయాల్లో పాటుగా రాబోయే రోజుల్లో మీకు గ్రహచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఉండబోతున్నాయి, లేదంటే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారు, గోచార పరంగా మీకు అనుకూలంగా ఉంటే మీకు జరగబోయే శుభ శుభ పరిణామాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి అనేది సెప్టెంబర్ 28 ఆదివారం రోజు నుంచి అదృష్ట గడియలు స్టార్ట్ అవుతున్నాయండి. అదేవిధంగా ఈ యొక్క కన్యరాశి వారు అదృష్టాన్ని మరింత ప్రకాశవంతంగా చేసుకోబోతుంది. ఈ యొక్క అనేది అయితే ఈ సమయంలో మీకు చాలా ప్రయోజనాలు చేరుకోబోతున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు అనేది ధనవంతులు అయిపోవాలి అంటే ఎప్పటికీ కానీ పని అండి. కాబట్టి మన వంతు ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి. మన వంతు కష్టం పెట్టి ఫలితాన్ని ఆశించి కానీ ఎలాంటి కష్టం చేయకూడదు. ప్రతిఫలం ఆశించే ఆ దేవుడినే కాదండి, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా మనకు సహకారం చెయ్యాలి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క కన్యారాశి వారు తెలుసుకోవాలి. అయితే మీరు ఇంకొక విషయాన్ని తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైనా మీకు భూములు ఉన్నప్పుడు వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రాశి వారికి ఈ సమయంలో మరింత అదృష్టం రాబోతుందండి. భూములు రెట్టింపు పెరగడం కూడా జరుగుతుంది. సో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు అనేది కార్యదక్షత, కార్యదీక్షత కూడా ఉంటారు. అలాగే ఏ పనిని మొదలు పెట్టినా కూడా వీరికి మంచి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు అనేది మీకు చాలా మంచిగా ఉండబోతుంది. ఇక మీరు మీలో ఎవరైనా పెళ్ళి కాకుండా ఇబ్బందులు పడుతున్నారో, ఎప్పటి నుంచి మీరు బాధపడుతున్నారో, పెళ్ళి దాకా కాలేదని కలత చెందుతున్నారో, వారితో వీరితో ఎన్నో రకాల మాటలు పడుతున్నారో, మీ యొక్క పెళ్ళి కాక కన్యరాశి వారికి వివాహ పద్ధతులు వస్తాయండి. పెళ్ళైన వారి యొక్క జీవితంలో ఆనందం ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యత ఉంటారు. అంటే పెళ్ళిదా కానీ వారికి పెళ్ళి ప్రతి బంధాలు వస్తాయి. పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వారికి జీవితంలో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తల అంటే పెళ్ళయ్యో ఎవరైతే ఉంటారో సంతానంతో అటువంటి వారు అన్యోన్యత ఉంటారు. అదే సమయంలో మీరు అనేది ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు, అనేక ప్రయోజనాలను పొందుకుంటారు. ఇక మీకు చెప్పాలి, ఇక ఈరోజు అనేది ఈ సమయంలో పెట్టుబడులు పెడితే మీకు ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచి ప్రాపర్టీస్ను అందుముంచుకుంటారు, లాభాలను పొందుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారు వస్తారు. ఇక అదేవిధంగా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. బుధుడి యొక్క సంచారణం కారణంగా అధికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని ధనలాభాలు, స్థిరమైన ఆదాయం, సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆటంకులు తొలగిపోతాయి. అంటే అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారికి గౌరవం, గుర్తింపు పడుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రజల నుండి గౌరవాన్ని పొందుకుంటారు కన్యరాశి వారు. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులు ప్రమోషన్లు, క్రియేట్ మీట్ వంటి లభించే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా కన్యరాశి వారు అనేది ఈరోజు ఈ సమయంలో అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థిని ఆశించిన ఉంటాయండి. దీనివల్ల మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మీరు ఆనందంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి అవుతాయి.